E V nine TV తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
డాక్టర్ వి సురేష్ కుమార్ దర్శకత్వంలో త్వరలో రూపొందబోతున్న రిపోర్టర్ సినిమా పోస్టర్ ను సంగారెడ్డి జిల్లా జనప్రియ హోటల్ కాన్ఫరెన్స్ హాల్లోని వర్కింగ్ జర్నలిస్ట్ మీడియా కౌన్సిల్ ఆధ్వర్యంలో ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా working journalist media council Telangana state president Syed Abdul Karim reporter cinema poster ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నటన, దర్శకత్వంపై మంచి అవగాహన ఉన్న డాక్టర్ సురేష్ కుమార్ రిపోర్టర్ సినిమాతో మన ముందుకు రావటం సంతోషకరమని అన్నారు. రిపోర్టర్ యొక్క జీవిత కథనంతో వస్తున్న ఈ సినిమా మంచి విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఈ సినిమాను ప్రేక్షకులు ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో working journalist media council state president Abdul Karim, state working president డాక్టర్ వి సురేష్ కుమార్, రాష్ట్ర యువజన సంఘాల నాయకులు కూనా వేణు, ఇండియన్ హ్యూమన్ రైట్స్ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సురేందర్, జిల్లా అధ్యక్షులు వెంకట హరికృష్ణ, తెలంగాణ రాష్ట్ర incharge Sheikh Mehboob, executive member L Mamata, executive member Eshwar, Sangareddy జిల్లా ప్రెసిడెంట్ లక్ష్మణ్, వైస్ ప్రెసిడెంట్ శేఖర్ శ్రీనివాస్ నాయక్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ జగత్ కృష్ణ, వీటెన్ న్యూస్ రిపోర్టర్ బి స్వామి మరియు మీడియా మిత్రుడు హాజరయ్యారు.